మన ధార్మిక శాస్త్రాలైన భగవద్గీత, బైబిల్, ఖురాన్ హక్కులు అనేవి రెండు రకాలు అని చెప్తున్నాయి. ఒకటి దేవుని హక్కులు, రెండు తోటి మానవుల హక్కులు. మొదటిది దేవుని హక్కులు అంటే మనిషిని మనిషి కొరకు సృష్టించిన సమస్తాన్ని సృష్టించింది ఆ దేవుడే కాబట్టి మనిషి తన విధేయత దాస్యాన్ని ప్రత్యేకించి ఆయనకు మాత్రమే అర్పించాలి, ఆయనను మాత్రమే ఆరాధించాలి. దైవంలో భాగస్వాములుగా ఎవ్వరినీ చేయకూడదు. ఇది దేవుని యొక్క హక్కు. ఇదే విషయాన్ని ఉమ్మడిగా మన ధార్మిక శాస్త్రాలైన భగవద్గీత, బైబిల్, ఖురాన్ ప్రకటిస్తున్నాయి. రెండు, తోటి మానవుల హక్కులు. దేవుని హక్కుల్లో నువ్వు ఏదైనా లోపం చేస్తే, నిర్లక్ష్యం వహిస్తే కరుణామయుడైనటువంటి దేవుడు క్షమించే అవకాశం ఉంది. కానీ తోటి మానవుల హక్కుల్లో ఏదైనా అన్యాయం చేస్తే, నిర్లక్ష్యం వహిస్తే ఆ వ్యక్తి క్షమించినంత వరకు దేవుడు నిన్ను క్షమించాడు అని చాలా స్పష్టంగా మన దైవ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఇది చాలా ఉన్నతమైనటువంటి విషయం. ఇది భగవద్గీత, బైబిల్, ఖురాన్లో తప్ప మరెక్కడ కనబడదు. ఉదాహరణకి ఒక వ్యక్తి పొరుగింటి వాడి యొక్క పది అడుగుల స్థలాన్ని ఆక్రమించి గోడ కట్టేశాడు. ఆ తర్వాత పశ్చాత్తాపపడి దేవుని ముందు నిలబడి వంగి, ఓ దేవా నన్ను క్షమించు, నేను వాడి స్థలాన్ని ఆక్రమించాను, గోడ కట్టేశాను, బిల్డింగ్ కట్టేశాను అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. పుణ్య ప్రదేశాలు తిరిగి వచ్చేశాడు. కానీ మన దైవ గ్రంథాలు ఏం చెబుతున్నాయి? నువ్వు తల పాదుకొని రోధించినా సరే దేవుడు నిన్ను క్షమించడు. ముందు వాడి హక్కును వాడిని చెల్లించాలి, ఆ తర్వాత వాడి ద్వారా క్షమాపణ కోరాలి, అప్పుడు దేవుడు నీ ఇంట క్షమిస్తాడు అని దైవ గ్రంథాలు చెబుతున్నాయి. అంతే తప్ప నువ్వు తీసేసుకోవాల్సిందంతా తీసేసి పుణ్య ప్రదేశాలు తిరిగేసి ఆరాధనలు చేస్తే దేవుడు నిన్ను ఎంత మాత్రం క్షమించడు. అదేవిధంగా ఒక వ్యక్తి మద్యం ద్వారాయో లేదా అక్రమ సంపాదన ద్వారాయో తన సంపాదన సంపాదిస్తున్నాడు, దాన ధర్మాలు చేస్తున్నాడు, ఆరాధనలు చేస్తున్నాడు. కానీ మన దైవ గ్రంథాలు ఏం చెబుతున్నాయి? నీ సంపాదన ధర్మసమ్మతమైనది కానంత వరకు దేవుడిని ఏ ఆరాధన స్వీకరించడు అని. అలాగే నీ పొరుగింటి వాడు నీ వల్ల చాలా సఫర్ అవుతున్నాడు, చాలా ఇబ్బంది పడుతున్నాడు, నిద్ర కరువైపోయింది. నువ్వు ఆరాధనలు చేస్తున్నావు, పుణ్యకార్యాలు చేస్తున్నావు. కానీ మన దైవ గ్రంథాలు ఏం చెబుతున్నాయి? నీ పట్ల నీ పొరుగింటి వాడు సంతుష్టి కానంత వరకు దేవుడిని ఏ ఆరాధన స్వీకరించడు అని. ఇదే విషయాన్ని మొహమ్మద్ ప్రవక్త వారు కూడా తెలియజేశారు. నీ పొరుగింటి వాడు ఆకలితో ఉండి నువ్వు కడుపు నిండా భుజిస్తే అసలు విశ్వాసియే కాదు అన్నారు. అంటే ఒక బిలీవరే కాదు.